తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగా, యమునా తీరమందు రాసలీలలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా. ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాను నేను కానురా కృష్ణయ్య అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. వెన్నా మీ గడలతో గోరు ముద్దను తినిపించే, వెన్నా మీ గడలతో గోరు ముద్దను తినిపించే యశోదను నేను కానురా కృష్ణయ్య అంత నోము నోయలేదురా. ఆ యశోదను నేను కానురా కృష్ణయ్య అంత నోము నోయలేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా. ఆ త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. సంసార సముద్రాన సంతృప్తిగా నలిగాను, సంసార సముద్రాన సంతృప్తిగా నలిగాను. ప్రేమానే తెడ్డు వేయరా కృష్ణయ్య ఒడ్డు చేర్చి మమ్ము బ్రోవరా. ఆ ప్రేమానే తెడ్డు వేయరా కృష్ణయ్య ఒడ్డు చేర్చి మమ్ము బ్రోవరా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా.